ఏపీలో కిడ్నీ రాకెట్ సంచలనంగా మారింది. అన్నమయ్య జిల్లా మదనపల్లి గ్లోబల్ హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ దందా వెలుగు చూస్తుంది. ఈ ముఠా చేతిలో యమున అనే మహిళ మృతి చెందింది. ఆనందపురం ప్రాంతానికి చెందిన యమునను గాజువాకకు చెందిన పద్మ, సత్య వెంకటేష్ మదనపల్లికి గ్లోబల్ తీసుకెళ్లారు. అయితే యమున కనిపించకపోవడంతో ఆనందపురం పిఎస్లో కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా యమున లొకేషన్ ట్రేస్ చేయడంతో మదనపల్లి గ్లోబల్ హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ దందా బయటపడింది. యమున కిడ్నీలు గ్లోబల్ హాస్పిటల్ డాక్టర్స్ తొలగించడంతో తీవ్ర అనారోగ్యంతో మహిళ మృతి చెందింది. ఏపీలో కిడ్నీ రాకెట్ సంచలనంగా మారింది. అన్నమయ్య జిల్లా మదనపల్లి గ్లోబల్ హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ దందా వెలుగు చూస్తుంది. ఈ ముఠా చేతిలో యమున అనే మహిళ మృతి చెందింది. ఆనందపురం ప్రాంతానికి చెందిన యమునను గాజువాకకు చెందిన సత్య అలాగే పద్మ ఇద్దరు కలిసి మదనపల్లి గ్లోబల్కి తీసుకొచ్చారు. అయితే యమున కనిపించకపోవడంతో ఆనందపురం పిఎస్లో కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా యమున లొకేషన్ ట్రేస్ చేయడంతో మదనపల్లి గ్లోబల్ హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ దందా బయటపడింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ ప్రస్తుతం లైవ్లో జాయిన్ అవుతున్నారు. ఎస్ చంద్రశేఖర్, నిజంగా చాలా బాధాకరం. కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఏదో వాళ్ళ కష్టాలు తీరుతాయి అని ఆ మహిళ కేవలం వాళ్ళ కష్టాలు తొలగించేందుకు ఏదో ట్రై చేద్దాం అనుకుంది. బట్ ఇలా ప్రాణాలు పోయేంత వరకు తీసుకెళ్ళటం, అసలు ఇప్పుడు బయట పడింది కాబట్టి ఆమె మృతి చెందింది కాబట్టి బయటకు వచ్చింది. అసలు ఎప్పటి నుంచి ఇదంతా సాగుతోంది? ప్రస్తుతం ఏంటి అసలు ఎంతమందిని ఇలాగ వెళ్లి చేస్తారు? ఏమైనా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ ఏమైనా?
యా రైట్ సతీష్, చూసుకుంటే ఏపీలో కిడ్నీ రాకెట్ మరోసారి అయితే కలకలం రేపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే గత 4-5 నెలల క్రితం విశాఖలో ఉన్నటువంటి కిడ్నీ రాకెట్ ఏదైతే ఉందో ఆ కిడ్నీ రాకెట్ పైన విశాఖ పోలీసులు ఒక్కసారిగా ఉక్కుపాదం మోపడంతో ఎక్కడి నుంచి మరో ప్రాంతానికి తరలి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఈరోజు మదనపల్లికి సంబంధించినటువంటి ప్రాంతంలో కిడ్నీ రాకెట్ కలకలం బయటపడడంతో విశాఖలో అయితే ఒక్కసారిగా విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఆనందపురం మండలానికి సంబంధించినటువంటి బొడ్డపాలెం గ్రామానికి సంబంధించినటువంటి యమున మృతితో ఈ కిడ్నీ రాకెట్ ఒకసారిగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూసుకుంటే అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి గ్లోబల్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ గ్లోబల్ హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ ముఠా గుట్టు రట్టైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే విశాఖలో ఉన్నటువంటి యమునాను అక్కడికి తీసుకొని వెళ్ళి అక్కడ కిడ్నీ తస్కరించారు. తస్కరించిన తర్వాత ఆమె మృతి చెందడంతో ఆమె మృతదేహాన్ని దాచివేసేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ కుటుంబ సభ్యులు యమున కనిపించకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత ఆమె సెల్ ఫోన్ ఆధారంగా యమున మదనపల్లిలో ఉన్నట్లుగా అయితే పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే యమున మృత్యువాత పడి ఉండడంతో కూడా పోలీసులు కూడా నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈరోజు ఉదయం కుటుంబ సభ్యులకి యమున మృతి చెందినటువంటి వార్త పోలీసులు చేరవేయడంతో కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కసారిగా విషణ్ణ వదనంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే తమకు పెళ్ళైనటువంటి కొద్ది నెలలకే, కొద్ది ఏడాది కాలానికే భర్త మృతి చెందడంతో ఒక్కగా ఒక బిడ్డనైతే తను సాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా ఏదైతే బొడ్డపాలెం గ్రామంలో ఉన్నటువంటి యమునా కుమారుడు కూడా మనతో పాటు ఉన్నారు. వారి కుటుంబ సభ్యులంతా కూడా విషణ్ణ వదనంలో తేలియాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ నెల 6వ తేదీన అరకు తన స్నేహితులతో వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళినటువంటి యమున ఎంతకీ తిరిగి రాకపోయేసరికి అనుమానం వచ్చినటువంటి కుటుంబ సభ్యులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు ఏదైతే యమునాకు సంబంధించినటువంటి మిస్సింగ్ కేసు నమోదు చేసి వివరాలు సేకరిస్తున్నటువంటి నేపథ్యంలో యమునా కుటుంబ సభ్యులకైతే ఈ సమాచారం అందడంతో వారంతా కూడా విషణ్ణ వదనంలో ఉన్నారు. ప్రస్తుతం యమునాకు సంబంధించిన బంధువులు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదామా. మీకు ఏం తెలిసిందమ్మా యమునా కోసం?
అమ్మ ఏమైనా చెప్పకండి వెళ్ళారమ్మ అరకు వెళ్తామని. మాకేం చెప్పలేదు, అరకు వెళ్తాం అన్నారు అంతే. పెంట చెప్పి మరి ఏం చెప్పలేదు. మరి తిరిగి ఫోన్ చేస్తే ఎత్తలేదు. అప్పుడు ఎలా తెలిసిందంటే అవతల ఎవరు మరి మళ్ళీ ఫోన్ చేశారు.
మీకు ఎలా తెలిసింది? ఏం చెప్పారు?
ఆ అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు ఫోన్ చేశారు. మాకు చదువు రాదు అనేసి అన్నట్టు మాట్లాడినారు.
యమున కుమారుడు కూడా మనతో పాటు ఉన్నాడు. మీ అమ్మగారు ఏం చెప్పి వెళ్ళారమ్మా? ఎప్పుడు వస్తానన్నారు?
చెప్పు, అరకు వెళ్దామని చెప్పు,
మండే డిసెంబర్ 1న వస్తారన్నారు.
చెప్పు,
ఏం చెప్పారు? ఏం చెప్పి వెళ్ళారు?
భయం పడక చెప్పు, అరకు వెళ్దాం అన్నారని చెప్పు, భయం లేదు.
అరక.
చూసుకుంటే తల్లి లేనటువంటి ఆ బాధతో కుమారుడికి ఒకసారిగా జ్వరం వచ్చింది. మిగతా కుటుంబ సభ్యులు కూడా అమ్మ ఏం చెప్పి వెళ్ళారమ్మా యమున?
లక్ష్వారం నాడు వచ్చింది యమున, బ్యాగ్ పట్టుకెళ్ళి వెళ్ళింది. అరుకని చెప్పింది, ఫ్రెండ్స్తో వెళ్తానని చెప్పింది. ఆ ఫ్రెండ్స్ కూడా మాకు తెలీదు. ఆ ఫ్రెండ్స్తో ఉదయాన్నే మార్నింగ్ ఫోన్ చేసింది 5:30కి. ఫోన్ చేసి యమున ఎలాగంటే చనిపోయింది అని చెప్పారు.
మీరు ఏమవుతారు యమునకి?
యమునకి నేను ఆడబొట్టును అవుతాను.
మీరు ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు పట్టుకోవాలనేసి అనుకుంటున్నాను.
అమ్మ మీరేమవుతారమ్మా యమున?
వాళ్ళు మాత్రం అసలు వదలకూడదు అనేసి.
చెప్పండి అమ్మా, ఏమవుతారు?
యమునాకు అక్క అవుతుంది.
ఏం తెలిసిందమ్మా మీకు ఈరోజు ఉదయం?
నిన్న ఉదయం ఫోన్ చేశారు, యమున ఇలాగా చనిపోయింది అంటే, ఎందుకు చనిపోయింది అంటే ఇలాగ కిడ్నీ తీసేశారు, కిడ్నీ అమ్మడానికి వచ్చింది అనేసి చెప్పారు. మాకు అంతవరకే తెలుసు.
అమ్మా మీరేమవుతారమ్మా?
పిన్ని నవదాన్
ఏం తెలిసిందమ్మా యమునా కోసం?
యమున గురించి అదే తెల్లవారు 5 గంటలకు ఫోన్ చేసి యమున చనిపోయిందని తెలిసింది. ఎందుకు అరకెళ్ళింది తిరుపతిలో చనిపోయాడు అంటే లేదు అరకు వెళ్ళలేదు, తిరుపతిలోను ఇలాగ కిడ్నీ తీసి తీసి ఫ్రెండ్స్తో వెళ్ళిందని చెప్పారు.
ఎవరితో వెళ్ళిందమ్మా?
ఆ ఫ్రెండ్స్ ఎవరో మాకు తెలియదు. మాకు మాత్రం వాళ్ళు మాత్రం మమ్మల్ని అప్పచెప్పాలి. మాకు అప్పచెప్తే మేము చూసుకుంటాం.
ఇదివరకు ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చారా?
ఆ ఫ్రెండ్స్ ఎప్పుడు మేము చూడలేదు, ఎప్పుడు రాలేదు. ఆ ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు మేము ఇందా ఫోటోలో చూస్తామంటే ఆ ఫ్రెండ్స్ని మాకు మాత్రం వాళ్ళు అప్పచెప్తే మేము చూసుకుంటాం.
అమ్మా, మీకేం తెలుసమ్మా యమునా కోసం?
నేను నాకు చెల్లినవుతాను. ఉదయం 5 గంటలకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఇలాగా యమున చనిపోయింది ఇలాగ మాకు చెప్పారు. యమున చనిపోవడం ఏంటి, అరకు కదా వెళ్ళింది అని అంటే, లేదు ఇలాగ తిరుపతిలో చనిపోయింది అని చెప్పారు. అడ్రస్ కూడా ఏమీ చెప్పలేదు వాళ్ళు. ఏమీ అడ్రస్ చెప్పట్లేదు, హాస్పిటల్ ఏం చెప్పమంటే చెప్పట్లేదు, మాకు చదువు రాదు, మేము చెప్పలేము, మాకు తెలియదు అని అంటున్నారు అని చెప్పేసి ఫోన్ కట్ చేసేవారు. ఏం చెప్పట్లేదు సమాధానం. ఇప్పుడు మాకు ఎలాగైనా సరే న్యాయం చేయాలి, వాళ్ళని అయితే అసలు వదిలిపెట్టద్దు, మాకు న్యాయం అయితే కావాలండి, మీరే చూడాలి, ఎలాగైనా సరే న్యాయం అయితే కావాలి మాకు.
యమున మృతి చెందడంతో ఒక్కసారిగా కూడా ఇటు విశాఖలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. అయితే ఈ ఘటనకు పాల్పడినటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కుటుంబ సభ్యులైతే కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.
Right Chandrasekhar, నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే పెళ్ళైన ఏడాదికి భర్తను కోల్పోవటం, తర్వాత ఏదో కొడుకు భవిష్యత్తు కోసం కిడ్నీలు అమ్ముకుంటే బాగుంటుంది అనుకుంది, కానీ తనకేమన్నా జరిగితే అసలు పిల్లడు అనాథ అయిపోతాడని ఆలోచించకపోవటం, నిజంగా వాళ్ళ ఆర్థిక అవసరాలు ఆసరా చేసుకుని ఈ స్థాయిలో దందాలు జరపటం, నిజంగా ఎంతమంది ఉన్నారు ఇప్పుడు తెలిసింది కాబట్టి బయటకు వచ్చింది, ఇంకా తెలియని కేసులు ఎన్నో. రియల్లీ.